దేవుడు మీరా ఓయమ్మ పాలపుల్ల తోళ్ళ పోల సమ్మంగా ఓయమ్మ పాలపుల్ల తోళ్ళు పౌడమ తంగల్లా దేవదేవుని మందా దేవుని గొర్రె మందా మందకాడ ఏనాడు ఇంకా స్వామి వారు దేవుడు ఏమి చేస్తుండు? మరి ఎవరు కానా బాల కావరం దొరుకుతున్నప్పుడే సరే నేను మంత్రమై రామేశం కట్టి సరే పోయారా మంత్రమై రామేశం కడుతున్నా ఈ వేషం మీద బాలా కామరా దొరుకుతా దొరుకుతా అని చెప్పి అవో సాయి దేవుడు దేవదేవుని మంద దేవుని గొర్రె మంద కాడ అవో పాలపుల్ల పౌలమ్మ తంగల కాడ మరి సాయివారు దేవుడే సత్యవాది లింగమాయ్ సాయివారు దేవుడే సత్యవాది లింగమాయ్ కొంటవాడు దేవుడు కోడె పాలు గాకి కొంటవాడు దేవుడు కోడె పాలు గాకి దేవదేవిని మంద దేవుని మందాయ్ స్వామి దేవిని మంద సవాలచ్చే మందాయ్ సవాలచ్చే మంద మందకాల దేవుడు పొద్దునే పొద్దున దేవుడైనా లేతే తడిమిడి తారంబులే దేవుడా రావటనాయ్ తడిమిడి తారంబు దేవుడా రావటనాయ్ పళ్ళు విడిచి పళ్ళు దేవుడు కట్టావటనాయ్ పళ్ళు విడిచి పళ్ళు దేవుడు కట్టావటనాయ్
పల్ల విడిచి పల్లో దేవుడు కట్టావటినాయి
సాయి వారు దేవుడే సత్యవాది లింగమాయ్
సాయివారో దేవుడే సత్యవాది లింగమాయ్
పంటవాడు దేవుడు కోడె పాలు కాకి
కొంటవాడో దేవుడే కోడపాలు
దేవదేవి మందకాల తీరయ్యో మందులావే తమ్ము దేవుడు కట్టావటే
మందరాయే తమ్మ దేవుడు కట్టావట్టే
మందులావే తమ్ము దేవుడు కట్టావటే
మందరాయే తమ్మ దేవుడు కట్టావట్టే
రండి రండి బయలు దయవాతి బయలు
రెండు రెండు వేలు దయావతి వేలు
మందుల మైరామై ఏ జమన్నా కట్టినాయి
మందలమై రమణి ఏసమన్నాగర్జునాయ్
ఏ జమన్నా కట్టిన రండి రండి బయలు.
నాగార్జున రెండు రెండు వేలు.
బాలాకామరత్ కొరకు పొద్దు పొద్దున వీరయ్య స్వామి సన్నాసి వేషం కట్టినావు. ఆ యొక్క వేషాన బాలకామర దొరకని చెప్పి 7 రూపాయల మేనా వెలిగినాము. అది ఆకపోతే పక్కిన వేషం కట్టినావు. పక్కిన వేషాన వీరయ్య బాలకామర దొరక పలికినాము. అది ఆకపోతే వీరయ్య జోగి వేషం కట్టినావు. ఆడిదాని కొరకు వీరయ్య ఆడి వేషం కట్టిన జోగి వేషం ఏనాడు కట్టిన దానికి ఆ యొక్క వేషన బాలకామర దొరక పలికినాము. మళ్ళీ ఒక వేషం కట్టిన ఏమొస్తున్నది?
ఇది ఈ ఏషాలు మరి నేను మంత్రమై రామలేశం కట్టి ఆ మంత్రమై రామలేశం కడతారా అంతేనా? బయలాల బయలాల రామ రామ
రెండు రెండు వేల
దయవతి బయలాల రామ రామ మంత్రమై రామలేశం అంటారా బయలు అయ్యి మందులు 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 మాయామతూల మందులు.
మందలు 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 మందలు
అయ్యి మందులు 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 మైరామనేత మాయామతూల మందులు.
మందలు మందలు మందలు
అయ్యి తూర్పుల తుంగయ్యారు పరమాడ పత్తియారు.
పరపర దొంగయ్యారు పరమడాల పత్తియారు
తూర్పుల తుంగయ్యారు పరమాడ పత్తియారు.
పరపర దొంగయ్యారు పరమడాల పత్తియారు.
తూర్పుల తుంగయ్యారు పరమాడ పత్తియారు. ఆ కన్ను పిల్ల కాలు వారు ముడ్డు పక్క అడ్డు పక్క మందులు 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 మై రామేత మాయామతూల మందులు.
కన్ను పిల్ల కాలు చిన్న పిల్ల చిట్టి మందలు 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 మై రామనేత మాయల మందలు మందలు
అయ్యి మందులు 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 మై రామనేత మాయామతూల మందులు.
మందలు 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 మై రామనేత మాయల మందలు మందలు
అరే బయ్యాల,
పందులు
ఇగో ఇటువంటి మందులు ఎవరి దగ్గర
పందులు పందులు
పందులు పందులు పందులు పందులు.
మందులు ఎవరా మందులు,
ఈ ఊళ్ళో ఒక్క పంది కనిపించింది, ఎవరికి వచ్చింది పంది?
మందులు ఎవరా మందులు.
మందులు.
మందుల వేషం మందుల మైరామ వేషం కట్టి మందు పెట్టి బాగా కవర్ తీసుకొస్తా.
సరే, మందులు అంటే నువ్వు దేని అనుకునే మందులు?
అవు ఏ ఊరా? అరే నా ఊరు పేరు ఇదే అత్తుడు అని అటు చెప్తాడు.
ఊరి పేరు చెప్పు.
అరే మరి చేయండి.
చేయండి. నీ పేరు?
నేను మందుల మైరామని ఎర్రవర్రే వెంకటరామని, ఎర్రవర్రే వెంకటరామని, ఎర్రవర్రే వెంకటరామని.
వెంకటరామని. సరే దేవుడా, ఏమేమి మందులు ఉన్నాయి దగ్గర?
మందులా? అరే మందు చూపిస్తారా?
ఏం దేనికి ఉన్నాయి?
అన్నిటికున్నా చూపిస్తా.
వచ్చిన వాళ్ళకు మందు ఉన్నది
తలవరకు మందులు ఉన్నాయి, కళ్ళ వచ్చిన వాళ్ళకు మందులు, తలవరకు మందులు.
తలవ
అయ్యా.
అయ్యో నేను మళ్ళీ కూర తింటే ఏరబెట్ల మందులు, దొడ్డికోట మందులు,
మాకు సర్వరాత్రి
కాలువలో
సర్వలచ్చల మందులు ఉన్నాయి.
పోరి
మందులా సర్వలచ్చల మందులు చూపెట్టన్నా?
మందులు మందులు మందులు
మందులు మైరామనేత మాయమ తూల మందులు.
మందల మందల మందలో మై రామానేత మాయల మందుల మందోలు
అయ్యో ఉన్నాయి.
మందులున్నాయి, మందులున్నాయి, మా తండ్రిలో మందులున్నాయి.
మందులున్నాయి మందులున్నాయి మాదానిలో మందులున్నాయి.
తూర్పున వరి ఏటి, ఆ తుమ్మేరు నది మందు, ఆ పొడమాట వరి ఏటి, ఆ పతి ఏరు నది మందు, ఆ ఉత్తుడాన వరి ఏటి, ఆ ఉల్లి ఏరు నది మందు, ఆ
వారి నాది తొమ్మిది నాది మందు పరమాట వారి నాది పది ఏరే నాది మందు పొద్దునార వారి నాది ఉడిగేరు నాది మందు
అయ్యో పరమాట
దక్షిణాన వరి ఏటి, ఆ తండ్రి ఏరు నది మందు.
సత్యనార వారి నాది తండ్రేరు నాది మందు
మందులు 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 మై రామానే మందుల మాయాల మందులు.
మందుల మందుల మందులు మై రామానేశ మధుర మాయరా మందులు.
లక్షలకు మందు నమిల్లా తిరిగేలేరు
అయ్యో చిన్న పిల్ల చెట్టేలేరు, చిన్న పిల్ల ఏమేదో ముసల్దాని ముడ్డి బక్కాయ్ కైసుదాని అడ్డే బొక్కాయ్ సరిగిల్ల కాలుగోరు చిన్నపిల్ల కాలుగోరు
పిల్ల ముడ్డి బొక్క అడిదాని అడ్డి మొక్క ఆదనా జిల్లేడు
మందులు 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 మై రామలేత మాయమ్మ తూల మందులు
మందలో మందోలో మందోలు
మందులు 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 మందులు.
పందులు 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 పందులు.
ఈ ఊళ్ళో పనులు ఒకటే
మళ్ళీ దేనికి సెలవు మందు ఉందా?
అన్ని చూపిస్తా పట్టుకో.
సెలవు మందు పెట్టు.
సెలవులు సెలవులు వచ్చిన మందు పెట్టు. సెలవులు వచ్చిన వాళ్ళకు మందు,
పదవులచ్చోళ్ళకు మందు, కళ్ళచ్చోళ్ళకు మందు, పెద్దగారోళ్ళకు మందు,
సెలవుల మందు పెట్టు. సెలవులు
దొడ్డివాడోళ్ళ మందు, యో చదవగచ్చోళ్ళ మందు.
సెలవులు సెలవులు. అది ఏ మందు?
ఇదా ఉల్లిగడ్డ దంచాలి బిడ్డ.
అంతే.
ఉల్లిగడ్డ మెత్తగా దంచి ఇక మంచిగా నూరాలి, అన్నం నూరాలి. కాదు రేలు ఉల్లిగడ్డలు మేలు ఒకటి కాదు, అన్నం నూరాలి.
సరే.
చదవలు రాగానే అన్నం నూరి గిలాసులు వేసి పోసామనుకో చదవలు బందు.
అట్లనా? మా వాడికి కండు పోయినాయి, కండు పోయినాయి.
కళ్ళ యో కళ్ళు అయిన వాళ్ళకు మందు, కళ్ళు అయిన వాళ్ళకు మందు ఇంతవరకు దొరకదు బిడ్డ.
అది ఏడ దొరుకుతాయి మందు? ఏడా?
యో చాలా దూరం పోవాలి. హైదరాబాద్ పోతే హైదరాబాద్ మార్కెట్ దొరుకుతుంది.
అది ఏ రోజు ఏ రోజు?
ఓ హైదరాబాద్
హైదరాబాద్
5-6 రోజులు.
5-6 రోజులా? సరే, ఎక్కడ పెట్టాలి?
ఎట్లా దీన్ని తీయాలి బిడ్డ.
కిలో తెచ్చి
ఇది సన్న రంగడియాలి. రంగడిచ్చి 2 ఏళ్ళ కింద అంటించుకోవాలి. అంటించుకొని ఇట్లా కళ్ళలో పెట్టాలి.
కళ్ళ నిండా పెట్టాలి.
కళ్ళలో పెట్టే వరకు ఒక్కటే అబ్బా నన్ను ఎడక చేయాలి.
ప్రాణదీయాలి వెళ్తే పళ్ళు.
కాన తీయాలి.
అరే అరే, మా వాడికి మొన్న వచ్చి నుంచి శుక్రవారం నుంచి మటన్ తినడుకు మా డోలు కొట్టే పోవడానికి ఏరుగా పెట్టింది.
ఎర్ర పెట్టింది ఉన్నది.
ఏరుగా పెడితే మందు ఉండదు. ఎట్లా ఉండి చూపి.
ఎర్ర పెట్టడానికి మందు ఉన్నది. ఇగో ఇచ్చే పిల్ల తీయాల.
అదే మందు.
ఇది మందు.
అది ఎట్లా పెట్టాలి?
ఇది తీసుకురావాలి, మంచిగా అగ్గిలేయాలి, మంచిగా పిడికలు పెట్టి బాగా కాగబెట్టాలి.
ఎర్రగా ఎరగబెట్టి
కాగబెట్టి మంచిగా కాగినాక ఒకటి దీన్ని పట్టుకునే పట్ట ఒకటి ఇటు ఉంటుంది.
అరే కట్టగలి కాలుతుంది.
ముట్టదు, ఓలు ముట్టదు, ముట్ట పట్టుకరు పట్టుకరు పట్టుకరుతో మట్టుకొచ్చి ఇట్లా పెట్టేవరకు అదే మందు
పట్టుకర పట్టి
ఏదో పెట్టడానికి మందు.
మందు.
అరే అయ్యా,
అరే ఎలుకలు మీ ఇంట్లో ఎలుకలు ఉన్నాయా?
మా ఇంట్లో ఎలుకలు సంపాదించిన పైసలు తీసుకపోతే 6 నెలలు కష్టపడ్డ పైసలు 6 నిమిషాల తుక్కు తుక్కు వస్తున్నాయి ఎలుకలు.
ఎలుకలు ఎలుకలకు మందు, ఎలుకలకు మందు. నేను చెప్పిన పని చేయండి. ఎలుకలకు మందు, ఎలుకలకు మందు,
ఎలకలకు మందు అది అది ఎంత పెట్టాలి అది?
ఎలుకలకు మందు. ఇది ఇట్లా మంచిగా యో కిసోన్ టైం చూడాలి. గాలివాటం, గాలివాటం 12 1కి గాలివాటం చూసి పిడికి అంటు పెట్టి ఇల్లు వేసేవనుకో ఇంట్లో ఒక్క ఇల్లు ఎలుకుంటాడు.
గాలివాడ చూసి అరే మందులు మంచిగా ఉన్నాయి అయ్యా. మా పోరి మా మరదలు, నా మరదలు 20 ఏళ్ళ పోరైతుంది కానీ 20 ఏళ్ళ పెద్ద అవుతుంది.
అరే
20 ఏళ్ళ దానికి ఏడు, దాని ఏడు 20 ఏళ్ళు అవుతుంది. కానీ సమృద్ధి అవుతుంది.
అరే సంశయాలు మందు.
అది ఏ మందు చెప్పితే తొందరగా అవుతాడు చూడు జరా.
అరే ఇదిగో
నాకేమో లగ్గ మీద నవ్వు ప్రేమ ఉంది, అది ఏమో అవుతలేదు.
ఇది కండూరం, కండూరం చెక్క,
దూరం చెక్క
పండోరం
కండూరం చెక్క.
ఇది ఏం చేయాలి?
దీన్ని మంచిగా నూరాలి. నూరు మీదకి పోసాం అనుకో కిందికి సార్
అంతేనా?
చెప్ప.
అంతే అయ్యా.
ఇంకోటి ఉంది.
అమ్మ మూడు పెద్దనే
ఇంకోటి నా పిల్ల మూడు మూడు వద్దులా చెప్పేది చేతెత్తే అమ్మగారితో పడుతుంది.
అది ఇట్లా ఇట్లా చెంబగా ఇట్లా చేయొద్దని
మందు మందు ఉంది.
ఏదో చిన్న కోపపడితేనే అవ్వగారితో పడుతుంది నా పిల్లం.
అపఘాతం పడుతుంది.
ఈ బాడుకో మంచిగా మంచిగా తాగత్రా ఈ వంద వాళ్ళ తాగుతున్నది తల కోసుకున్నట్టు సంసారం చేసినోడు కావాలా, అంతేనా?
ఇష్టం అది అంటే అయితే అయితే అది ఉన్నది.
దానికి మందు ఉన్నది. పెళ్ళాం తెగకపోతే మందు ఉన్నది. అది ఎట్లా ఉంది చూపేది ఎట్లా నేను
ఇట్లా చెప్పన్నా అయ్యో ఒక్క బారి రెండు మాటల పెద్ద మంది తోలుకొని పోయి, ఇక పెద్ద మంది తోలుకొని పోయి అక్కడ మనము ఏదో పంచాయతీ చేసి ఆయన తోలుకచ్చుకుంటే ఇక తోలుకత్తే రేపోతారు, ఏదో తోలుకత్తే రేపోతారు. అట్లా కాదు, ఒక పని చేయాలి. అరే గొంగళి ముందు గుమ్మడి తీసుకోవాలి, ఇగో ఉత్పత్తి తీసుకోవాలి, ఇది తీసుకోవాలి, రోకలు దుడ్డు తీసుకోవాలి, మెల్లగా పోవాలి. ఇగో ఏ పెళ్ళామా పెళ్ళామా పోదన్నా అని చెప్పి పుదిగరియాలి. పుదిగరిచ్చి
అట్లా కాదు, నేను దండం పెడితేనే మన ఇంటికి పోదామే, మన సంసారం మనకే మంది అవుతారే.
మన సంవత్సరం మనకు మంది అవుతాడా చెప్పినోడు ఓడు
ఆలు మొగలు ఒకటి, పెళ్ళాకు మొగడు, మొగడికి పెళ్ళాము, ఇట్లా బుధువు తెచ్చుకొని
అట్లా వదులుకొని పెళ్ళి తోలుకు రావాలి. తోలుకొని వచ్చే వారికల్లా ఇక్కడ పెద్ద ఆగులేదా?
ఉన్నది, పెద్దగా ఉన్నది.
అటువంటి అక్కడ రాగానే ఒక్క ఆగుల మంచి సంచెలు ఉసుకే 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 తీయాలి, సంచిలో పోయాలి, సంచిలో పోసి ఉసుకే తీయాలి. ఎర్ర గీస గీస టైంలో ఇక ఎండల నెత్తిలో పెట్టాలి, ఉసుకే నెత్తిలో పెట్టి సంసారం చేస్తావా లంది పోతావా అని రోకలు బండి అందుకొని
అమ్మ ఆయన కుట్టుకున్నావా? అదే నీళ్ళు మింగుతుంది.
నేను కాదు. అక్క అయ్యా నీ బాధ్యత, అయ్యా నీ బాధ్యత.
బాంచను కాదు, బాంచను కాదు.
అయ్యా నీ బాధ్యత కాదు.
అవ్వని మింగి నీళ్ళు తాగుతా మీకు చూస్తావు.
కాదు.
బాగున్నాయి.
అయ్యా సంసారం చేస్తా. అప్పుడు వస్తుంది సంసారం చేస్తా.
ఇంకా సంసారం ఇంకా యాది కట్టాలి.
ఇంకా సంసారం కాదు కాకపోతే కదా ఇంకా మళ్ళా పోతాయి, మళ్ళా పోతే మళ్ళీ ఇదే పని.
అయ్యా నీకు మందులు మత్తుకున్నాయి, నీకు మందులు కాదు కానీ ఇక. సరే నువ్వు ఇక్కడికి వెళ్ళిపోయి ఇక.
దొరకదు కానీ ఇక్కడ మర్యాద కదా ఇక్కడ ఉండు.
నీ మందులు వద్దు, నీ లెక్క.
ఏయ్.
ఒరే బయలా, ఒరా ఈ ఏషంనా అలా కవర దొరుకుతాదో కదా.
ఆ. ఆ. ఈ విషయం మీద బాగా
బాలకామరాజుకి రోగం రాలే, నొప్పి రాలే, జ్వరం రాలే, ఏకి రాలేదు. ఈ ఏశాన బాలకామరాజు దొరకది.
విషయం
నువ్వు వచ్చిన తో పట్టుకొని నడువిగా.
ఈ ఏషం బందా?
బండు.